ఈ దేవుడి కథ ఏ పుస్తకంలోనూ రాయబడలేదు. ఇది కేవలం ఒగ్గు గొంతులో మాత్రమే బ్రతికి ఉన్న గాథ. ఆయన లింగ రూపంలో ఉండడు. 500 ఏళ్ల నాటి పుట్టమట్టి విగ్రహం, పాదాల కింద ముగ్గురు రాక్షసులు. ఎవరి కొమురవెల్లి మల్లన్న? శివుడు కానీ లింగం కాదు, యోధుడు కానీ రాజు కాదు. తెలంగాణ గడ్డపై కొలువుదీరిన ఆ గంభీర రూపం వెనుక రహస్యం ఏమిటి? తెలంగాణ నడిబొడ్డున సిద్దిపేట జిల్లాలో ఇంద్రకీలాద్రి అనే కొండపై కొలువై ఉన్నాడు ఒక జానపద దేవుడు. ఆయన పేరు కొమురవెల్లి మల్లన్న. కోర మీసాలతో గంభీరమైన రూపంతో 8 అడుగుల ఎత్తులో దర్శనమిస్తాడు. కానీ మిగతా ఆలయాలకు ఇక్కడికి ఒక పెద్ద తేడా ఉంది. ఇక్కడ మల్లన్న లింగ రూపంలో కాకుండా నిలువెత్తు విగ్రహ రూపంలో ఉంటాడు. సుమారు 500 సంవత్సరాల క్రితం పుట్టమన్నుతో ఈ విగ్రహాన్ని తీర్చిదిద్దారని చరిత్ర చెబుతుంది. మల్లన్న కథ మనకు ఏ పురాణ గ్రంథాల్లోనూ లిఖితపూర్వకంగా దొరకదు. ఆయన కథ కేవలం oggu katha అనే ఒక అద్భుతమైన జానపద కళారూపం ద్వారా మాత్రమే తరతరాలుగా బ్రతికి ఉంది. ఇది దేవుడి కథ మాత్రమే కాదు, ఒక సామాజిక విప్లవం కూడా. మల్లన్న కథను అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఆయన మూల రూపమైన శివుని లీల గురించి తెలుసుకోవాలి. ఒగ్గు కథల ప్రకారం మల్లన్న విగ్రహం పాదాల క్రింద ముగ్గురు రాక్షసుల తలలు ఉంటాయి. వీరే త్రిపురాసురులు. పూర్వం తారకాసురుని ముగ్గురు కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తారు. అసాధారణమైన వరం కోరుకుంటారు. స్వామి, మాకు బంగారం, వెండి, ఇనుముతో చేసిన 3 నగరాలు త్రిపురాలు కావాలి. అవి ఆకాశంలో తిరుగుతూ ఉండాలి. 1000 సంవత్సరములకు ఒకసారి మాత్రమే అవి అన్నీ ఒకే సరళరేఖపైకి రావాలి. ఆ సమయంలో కేవలం ఒకే బాణంతో ఆ 3 పురాలను ఎవరైతే ఛేదిస్తారో వారి చేతిలో మాత్రమే మాకు మరణం ఉండాలి అని కోరుకుంటారు. బ్రహ్మ వరం ఇస్తాడు. ఆ వర గర్వంతో త్రిపురాసురులు దేవతలను, మునులను హింసించడం ప్రారంభిస్తారు. లోకాలన్నీ అల్లకల్లోలం అవుతాయి. దేవతలందరూ మహాశివుడిని శరణు వేడుకుంటారు. శివుడు ఆ 3 పురాలు ఒకే సరళ రేఖపైకి వచ్చే ఆ క్షణం కోసం ఎదురుచూస్తాడు. భూమిని రథంగా, సూర్యచంద్రులను చక్రాలుగా, మేరు పర్వతాన్ని ధనుస్సుగా, ఆదిశేషువుని తాడుగా, శ్రీ మహావిష్ణువుని బాణంగా చేసుకొని ఆ త్రిపురాలను ఒకే బాణంతో సంహరించి త్రిపురాంతకుడు అయ్యాడు. కొమురవెల్లిలో మల్లన్న ఆ రాక్షసులను సంహరించిన గంభీరమైన భంగిమలోనే మనకు దర్శనమిస్తాడు. ఇలా పౌరాణిక నేపథ్యం ఉంది. ఇక స్థల పురాణం ప్రకారం కొమురవెల్లి ప్రాంతంలో ఆదిరెడ్డి, నీలమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి సంతానం లేదు. వారు పరమశివుని ప్రార్థించగా ఆ శివుడే వారికి కుమారుడిగా జన్మించాడు. ఆయనే మల్లన్న. మల్లన్న బాల్యం నుంచి మహిమలు చూపుతూ ప్రజలను కాపాడుతూ వచ్చాడు.
మల్లన్న చరిత్రలో అత్యంత ముఖ్యమైన ఘట్టం ఆయన వివాహాలు. ఇది కేవలం పెళ్లి కథ కాదు, నాటి సామాజిక సంస్కరణకు ప్రతీక. మల్లన్న ఇద్దరిని వివాహం చేసుకుంటాడు. మొదటి భార్య గొల్లకేతమ్మ. ఈమె గొల్ల కులానికి చెందిన మహిళ, సాక్షాత్తు గంగాదేవి అవతారంగా చెబుతారు. ఒగ్గు కథల్లో మేడలమ్మ వివాహ ఘట్టం చాలా రసవత్తరంగా ఉంటుంది. మేడలమ్మను వివాహం చేసుకోవడానికి మల్లన్న వెళ్ళినప్పుడు ఆమె సోదరులు అడ్డుపడతారు. మల్లన్నకు అనేక కఠినమైన పరీక్షలు పెడతారు. ఆ పరీక్షలన్నింటిలో నెగ్గి తన మహిమను నిరూపించుకొని మేడలమ్మను వివాహం చేసుకుంటాడు. యాదవ, బలిజ కులాలకు చెందిన స్త్రీలను వివాహం చేసుకోవడం ద్వారా మల్లన్న ఆనాటి కుల వ్యవస్థకు అతీతమైన సందేశాన్ని ఇచ్చాడు. అందుకే మల్లన్న యాదవులకు, బలిజలకు, కురుమలకు మరియు సకల జనులకు ఆరాధ్య దైవంగా మారాడు. ఈ ఆలయ విశేషానికి వస్తే ప్రధాన గర్భగుడిలో మల్లన్న ఇరువైపులా కేతమ్మ, మేడలమ్మలతో కొలువై ఉంటాడు. ఆలయ ప్రాంగణంలో గంగరేగు చెట్టు ఉంటుంది. దీనిని భక్తులు పవిత్రంగా భావిస్తారు. అలాగే ఆలయానికి కొద్ది దూరంలోనే మల్లన్న సోదరిగా భావించే రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం మరియు వీరభద్రుని ఆలయం కూడా ఉన్నాయి. మల్లన్న పూజా విధానంలో పట్నం వేయడం అనేది ఒక ముఖ్యమైన ఘట్టం. ఒగ్గు పూజారులు రంగురంగుల ముగ్గులతో మల్లన్న రూపాన్ని గీసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇది మల్లన్నకు అర్పించే ఒక ముఖ్యమైన మొక్కుబడి. కొమురవెల్లిలో ప్రతి సంవత్సరం జరిగే మల్లన్న జాతర చాలా అద్భుతంగా ఉంటుంది. మల్లన్న కథ ప్రతి ఏటా 3 నెలల పాటు పునఃసృష్టి చేయబడుతుంది. ఇదే కొమురవెల్లి మల్లన్న జాతర. ప్రతి ఏటా సంక్రాంతి రోజున ప్రారంభమయ్యే ఈ జాతర ఉగాది వరకు కొనసాగుతుంది. ఇది తెలంగాణలో అతిపెద్ద జాతరలలో ఒకటి. ముఖ్యంగా హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాల నుండి లక్షలాది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. అందుకే ఈ జాతరలలోని ఆదివారం నాటి బోనాలను లష్కర్ బోనాలు అని కూడా పిలుస్తారు. భక్తులు పసుపును బండారు ప్రసాదంగా భావిస్తారు. పట్నం వేయించి బోనం సమర్పించి మొక్కులు చెల్లిస్తారు. జాతరలో చివరి ఘట్టం ఉగాది ముందు వచ్చే ఆదివారం నాడు జరిగే అగ్నిగుండాలతో ముగుస్తుంది. భక్తులు నిప్పుల మీద నడిచి స్వామి పట్ల తమ ఎనలేని భక్తిని చాటుకుంటారు. కొమురవెల్లి మల్లన్న కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన ఒక జానపద కథానాయకుడు, ఒక సామాజిక సంస్కర్త. తరతరాలుగా ఒగ్గు కళాకారుల గొంతులలో, భక్తుల నమ్మకంలో ఆయన కథ జీవిస్తూనే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.